ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీకాకుళం నియోజకవర్గానికి నామినేషన్ వేసిన సందర్భంగా నియోజకవర్గ నలుమూలల నుండి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని ఇంత జయప్రదం చేసినందుకు వారందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ జన ప్రభంజనానికి సాంకేతిక సంకేతం ఏంటంటే ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు, నిరంకుశత్వ పాలన, పథకాల పేర్లు చెప్పినప్పటికి కూడా నిత్యావసర సరుకులు ధరలు కూడా పెరిగి ఏ ఒక్కరికి కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందలేదు, తలసరి ఆదాయం పెరగలేదు. ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి బటన్ నొక్కి ఇంకో పక్క వెనక నుండి గుంజుకునే పరిస్థితి. ఇవన్నీ ప్రజలు విసిగి వేసి విసిగి వేసారిపోయారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని వెయ్యి కళ్ళుతో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే ఈ ప్రభుత్వం మే పదమూడో తారీఖున ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం వస్తే మనందరి బతుకు బాగుపడుతుంది, మన భవిష్యత్తులు బాగుపడతాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందనే ఉద్దేశంతో ప్రజలందరూ ఉన్న ఉన్నారు. అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని కూడా మళ్ళీ ప్రధానమంత్రి చేస్తేనే ఈ అభివృద్ధి పదం, ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెళ్తూ దేశం కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఈ బాబు సూపర్ సిక్స్ అలాగే బీసీ డిక్లరేషన్, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్తో పాటుగా నేను కూడా మరికొన్ని ఏదైతే నియోజకవర్గ ప్రజలకు మౌలిక వసతులు, ఒక పేదవాడు చనిపోతే వాళ్ళ కట్టెలు కూడా లేని పరిస్థితి, కొనుక్కునే పరిస్థితి. ఎవరైనా పేదవాడు చనిపోతే ఒక యార్డ్ ఏర్పాటు చేస్తాను. ఆ యార్డ్లో పిడకలు కానీ అలాగే కట్టెలు కానీ అందిస్తాను. అలాగే ఫిషర్మ్యాన్ ఏరియాలో ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళ సీమెన్స్ ఎవరైనా కొడుకులు కానీ వాళ్ళందరూ సీమెన్స్గా ఉండి రావలిస్తే వాళ్ళకి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ సందర్భంగా వాళ్ళకి అక్కడ ఫేజర్ బాక్సులు కూడా నియో మండలం కోట చొప్పున రెండు మండలాలకి టౌన్ కోట మూడు అందుబాటులో పెడుతూ ఎటువంటి ఫీజు తీసుకోకుండా వాళ్ళకి ఏర్పాటు చేస్తాను. అలాగే ఏదైనా పండగలు పబ్బాలు అయినప్పుడు, వాటర్ ప్రాబ్లం అయినప్పుడు, మోటార్స్ కాలిపోయినప్పుడు నీటి ఎద్దడికి గురవుతున్నారు. ఈ సందర్భంగా రూరల్ మండలం గార ఒకటి, రూరల్ మండలం ఒకటి, శ్రీకాకుళంకి ఒకటి, మూడు ట్యాంకులు కూడా, వాటర్ ట్యాంకులు కూడా నేను ఇవ్వ పెట్టదలుచుకున్నాను. అలాగే అంబులెన్సులు, కొన్ని అంబులెన్సులు మినిమం ఛార్జెస్ చేస్తున్నారు. అలా కాకుండా ఫ్రీ అంబులెన్సెస్, అదే రూరల్ మండలంకి, గారకి, శ్రీకాకుళంకి మూడు అంబులెన్సులు కూడా నేను ప్రత్యేకించి నా వంతుగా నేను పెట్టి ప్రజలకి ఈ కనీస అవసరాలని తీర్చిదిద్దుతానని నేను తెలియజేసుకుంటూ నియోజకవర్గం మొత్తం నేను కలియ తిరిగాను గత మూడు సంవత్సరాలుగా. నాకు దీనిపైన నియోజకవర్గం సమస్యలపైన, అలాగే నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఏంటేంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలి దానిపైన కూడా, అలాగే పథకాలు అమలయ్యే తీరు కూడా నేను చూశాను. డోర్ టు డోర్ వెళ్ళేటప్పుడు ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, ఎంతోమంది అర్హులయ్యి ఉండి కూడా ముసలి వాళ్ళు ఉండి, అలాగే అవిటి వాళ్ళు వికలాంగులు ఉండి కూడా వాళ్ళకి పెన్షన్ రాని పరిస్థితి, భర్త చనిపోయినా కూడా సంవత్సరాల కొలది పెన్షన్ రాని పరిస్థితి, ఈ వీటన్నిటి మీద నేను అధిగమించి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా విత్ ఇన్ the time పీరియడ్లో రావాలని నేను దానికి స్పెషల్ డ్రైవ్ చేసి నా ఆఫీసులోనే ఒక స్పెషల్ ఇది పెట్టి అర్హులయ్యి వాళ్ళకి ఏమైనా సాంకేతిక కారణాలు ఉన్నా ఇక్కడ గల్లీ నుండి ఢిల్లీ దాకా కూడా మాట్లాడి ఇమీడియట్గా వాటి సాంకేతిక లోపాలను క్లోజ్ చేసి వెంటనే ఆ పథకాలు అమలయ్యే విధంగా, అలాగే ఇల్లులు ఉన్న అర్హులైన వాళ్ళకి ఇల్లులు లోన్లు రావట్లే, అలాగే వందల సంవత్సరాల నుండి ఇల్లున్నా అక్కడ పట్టా లేదని చెప్పి, పొజిషన్ సర్టిఫికేట్ లేదని చెప్పి అక్కడ కూడా ఆపేసిన పరిస్థితి. వీటన్నిటిపైన నేను దృష్టి సారించి, అలాగే నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్న సమస్యలు గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఎటువంటిది కూడా ఇప్పుడు ఉన్న మంత్రి గారు ఏ మాత్రము డెవలప్ చేయలేదు. మొదటి రెండున్నర సంవత్సరాలు ఆయన పూర్తిగా నిర్వీర్యంతో, నిరాశతో బోర్డు పెట్టేసిన పరిస్థితి, పూర్తిగా మొద్దు నిద్రపోయారని చెప్పొచ్చు. తర్వాత రెండున్నర సంవత్సరాలు మంత్రి పదవి వస్తే ఎటువంటి పనులు చేయలేదు. కనీసం మన రైల్వే స్టేషన్కి వెళ్ళిన రోడ్డు గుంతలు కూడా పూడ్చలేదు. ఎందుకని అంటే అంతా తాడేపల్లి ప్యాలెస్లో జరుగుతుంది అని చెప్తున్నారు. అలాంటప్పుడు మీరు మరి దేనికి మీరు ప్రశ్నించాలా? అలాగే నియోజకవర్గంలో రెండు నదుల్లో మీరు పూర్తిగా ఇసుక దందా జరిగింది, దీన్ని అరికట్టి, అలాగే ఇక్కడ మురుగునీరు దాన్ని ప్రాసెస్ చేసి నదిలో కలపాల, ఆ ప్లాంట్ అక్కడ ఆగిపోయింది. దీన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ నిన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా మహిళా మీటింగ్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ కానీ, outer ring road Kalingapatnam Palakonda Srikakulam Palakonda రోడ్ని national highway convert చేయగలిగితే దానికి బైపాస్ వేస్తే అది ఒక రింగ్ రోడ్డుగా, అలాగే ఎన్హెచ్ఐ ఒక రింగ్ రోడ్డుగా ఉంటూ ఇంకొక పక్క మనం రాష్ట్రం తరపున కూడా అది చేసుకోవచ్చు. సో ట్రాఫిక్ సమస్య కూడా మనం తీర్చాలి. అలాగే శివార గ్రామాలకి నీరు, సాగునీరు అందాలంటే ప్రతి సంవత్సరం పూడికి తీయాలి. దానికి ఏం కోట్లు ఖర్చు అవ్వవు. దీనికి ఒళ్ళు వంగాలి, బాధ్యత ఉండాలి. మనకి మనకు బాధ్యత అనేది ఉండాలి. బాధ్యత ఉంటే ప్రతి సంవత్సరం పూడికి తీసుకోగలిగితే ప్రతి ఎకరాకు కూడా శివార గ్రామాలకు నీరు వెళ్తుంది. అయితే ఇంకా మిగతా సాలి వండం కానీ, ఇక్కడ నైరా వాటర్ స్కీమ్ కానీ, ఇక్కడ శ్రీకాకుళంలో నాగావళి నదిలో ఉన్న స్కీమ్స్ ప్రాపర్గా maintenance, O and M operation and maintenance చేయగలిగితే, సకాలంలో బిల్లులు చెల్లించగలిగితే పుష్కలంగా నీరు అందించగలం.
అలాగే ఏదైతే గార మండలంలో ఇంకా కొన్ని రిమోట్ ఆమ్లెట్ విలేజెస్ ఉన్నాయి, అవి చూస్తే మనం ఎక్కడున్నామా అనిపిస్తుంది. దానికి రోడ్లు కానీ, మంచినీటి సదుపాయం కానీ, అలాగే ఎలక్ట్రిసిటీ సదుపాయం కానీ లేదు. నియోజకవర్గంలో పూర్వకాలం ఎలక్ట్రిసిటీ లైన్స్ ఉన్నాయి, వాటిని మళ్ళీ మార్చి వోల్టేజ్ సమస్య చాలా ఉంది, ఎప్పటి నుండో ఉన్నాయి. దానికి కొత్తగా మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఒక పథకం వచ్చింది. ఆ పథకం ద్వారా మనం ఎన్నో చేయగలిగాం. తర్వాత ఈ ఫైవ్ ఇయర్స్లో వైర్లు తెగిపోయి చనిపోయే పరిస్థితిలో ఉన్నారు. ఇది దీనికి కూడా మరమ్మతులు జరగలే. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఇంకా మనం చేసుకోవాల్సి ఉంది. ఇప్పుడు రే ఇప్పుడు మన స్టేడియం ఉంది, స్టేడియం పూర్తిగా ఆగిపోయింది. ఆ స్టేడియంను కూడా మనం ఆ స్టేడియంను కూడా మనం బాగు చేయాలి. గత ఐదు సంవత్సరాల నుండి ఎలాగుందో ఇప్పటికీ అలాగే ఉంది. కనీసం స్టేడియం కూడా వీళ్ళు పని చేసుకోలేకపోయారు. అదే అమరవల్లి కలింగపట్నం ఎత్తిపోతల పథకం ఉంది, మోటార్స్ కూడా ఉన్నాయి, అక్కడ తుప్పు పట్టేస్తుంది. ముప్పై లక్షలు పెడితే అది అయిపోద్ది. పే చేయక పేమెంట్ ఇవ్వక కాంట్రాక్టర్కి ఆపేశారు. దాని మీద నేను దృష్టి పెడతాను. అలాగే ఏదైతే అంబల వలస దగ్గర ఎత్తిపోతల పథకం మేము స్టార్ట్ చేసాం, శాంక్షన్ చేసి, అది కూడా ఎక్కడికక్కడే ఉండిపోయింది. ఇక ఇక మన నియోజకవర్గంలో మనకి ఇండస్ట్రీస్ లేవు, నిరుద్యోగ యువత వేలాది మంది ఉన్నారు. వారందరికీ మనం మళ్ళీ భవిష్యత్తులో ఉద్యోగాలు కల్పించాలంటే ఇక్కడ ఇండస్ట్రీస్ తెప్పించాలి. దానిపైన కూడా నేను పూర్తిగా దృష్టి పెడతాను. ఇక వలసలు, విపరీతమైన వలసలు, ముఖ్యంగా మత్స్యకారులు వలసలు వెళ్తున్నాయి. ఆ వలసలు ఆగాలంటే వాళ్ళు కేరళ, గుజరాత్ వెళ్తున్న పరిస్థితి. ఆ వలసలు ఆగాలంటే మినీ జట్టీల నిర్మాణం చేయాలి. మినీ జట్టి నిర్మాణం కోసం ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కూడా మొన్న బందరవానిపేటలో మాట ఇవ్వడం జరిగింది. ఆ ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు, నేను ఎట్టి పరిస్థితుల్లో నా సర్వశక్తులు వడ్డీ ఇక్కడ అది కూడా తెప్పిస్తాం. నిన్న జరిగిన మీటింగ్లో, మహిళల మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా వలసలు ఆపడానికి మినీ జట్టి కోసం కానీ, అలాగే శ్రీకాకుళం పట్టణంలో రింగ్ రోడ్డు విషయంలో కానీ, అలాగే స్టేడియం నిర్మాణంలో కానీ, అలాగే అండర్ డ్రైనేజ్ వాటర్ సిస్టంలో కానీ రెగ్యులేషన్ చేయడంలో కానీ, వీటన్నిపై ఆయన కూడా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. కనుక రేపు రాబోయే ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నేతృత్వంలో, నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి నేతృత్వంలో, ఎంపీగా రామ్మోహన్ నాయుడు గారు, అలాగే ఎమ్మెల్యేగా గొండు శంకర్ నేను ఇద్దరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి రాష్ట్రంలో అందరికంటే మెరుగైన నియోజకవర్గం కింద మేము చూపించి, అలాగే ఎవరికి కూడా సంక్షేమ పథకాలు, అలాగే ఏవైతే వాళ్ళకి రావాల్సిన ఈ హౌసింగ్ స్కీమ్స్ కానీ, అలాగే టిడ్కో హిల్స్ కానీ, ఇప్పుడు ఉన్న వాంబే కాలనీ దానికి మరమ్మతులు లేవు, సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసిన పరిస్థితి కూడా లేదు. అవన్నీ కూడా నేను వచ్చిన రెండు మూడు నెలల్లోనే సెప్టిక్ ట్యాంకులన్నీ క్లీన్ చేయించి వాళ్ళకి మళ్ళీ మెయింటెనెన్స్ జరిపించి, అలాగే మరమ్మతులు ప్లాస్టింగ్స్ ప్లాస్టింగ్ ఊడిపోయింది, అవి అన్నీ కూడా దానిపైన నేను దృష్టి చేయి. దానికి ఏం పెద్ద వందల కోట్లు అవసరం లేదు, మనం కనీస దృష్టి పెట్టాలి. అలాగే గత పదకొండు పన్నెండు సంవత్సరాలుగా మున్సిపాలిటీ ఎలక్షన్స్ జరగలేదు. ఆ ఎలక్షన్ కూడా వీలైనంత తొందరగా మ్యాక్సిమం వన్ ఇయర్ లోపల ఎలక్షన్ కూడా జరిపిస్తాం. అలాగే ఇక్కడ ఏదైతే పెద్ద ఎత్తున వంద కోట్లతో నిర్మిస్తున్న ఈ కలెక్టరేట్ కూడా దీన్ని కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి దీనికి అందుబాటులోకి తెచ్చి ప్రజలందరికీ కూడా ఇక్కడ పరిపాలన శుభ్రంగా సాగే విధంగా కూడా నేను పూర్తి బాధ్యత తీసుకుంటాను. ఇవన్నిటి మీద నాకు పూర్తి అవగాహన ఉంది కనుక నిరుద్యోగ ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గత మూడు సంవత్సరాలుగా నన్ను చూస్తున్నారు. మళ్ళీ మీరు కూడా నన్ను ఆశీర్వదించి మళ్ళీ నన్ను ఎమ్మెల్యేగా శ్రీకాకుళం నియోజకవర్గం నుండి ఎన్డీఏ కూటమి తరపున ఆశీర్వదించి, అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని ఎన్డీఏ కూటమి తరపున ఎంపీగా ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో నాకు అసెంబ్లీకి, రామ్మోహన్ నాయుడు గారికి పార్లమెంటుకు పంపిస్తారని, తద్వారా ఇప్పుడు నేను చెప్పిన అన్నిటిపైన మీకు దృష్టి పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని తెలియజేసుకుంటూ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ఈరోజు ఎంత దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే ఎన్నికల్లో మీరు అందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను, రామ్మోహన్ నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.